ఈరోజు సహోదరుడా, సహోదరి, నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకించేవాడై ఉన్నాడు. కానీ విశ్వాసము కలిగి నువ్వు అడగాలి, విశ్వాసం కలిగి దేవుని వెతకాలి. దేవుని వెతికితే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఈ రోజుల్లో క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, చాలామంది ఏమంటారంటే, పాస్టర్ గారు నువ్వు ప్రార్థన చేయి, మేము బరీగా అన్నం తిని పనుకుంటామంటారు. ఇప్పుడు అదే జనం నేర్చుకున్నది. మాకు సమస్య వచ్చింది ప్రార్థన చేయి, మాకు శోధన వచ్చింది ప్రార్థన చేయి, నేను చేస్తా ప్రార్థన. అసలు మీరు కూడా ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండారా? మీరు కూడా మోకరించి చేయాలి. మోకాళ్ళ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడండి. ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఈరోజు నీ స్థితిగతి, నీ పరిస్థితి బాగలేకపోవచ్చు, నీ స్థితిగతి బాగలేకపోవచ్చు, నువ్వు దేన స్థితిలో ఉండవచ్చు, లేని స్థితిలో ఉండవచ్చు. యేసు ప్రభు అంటున్నాడు కదా, నన్ను వెతికితే, నా యందు నువ్వు నడవగలిగితే, నన్ను అడిగితే నీకు ప్రతి విషయంలో కూడా నేను నిన్ను నీ స్థితిగతి మార్చేవాడునై ఉండాను, నీ బతుకును మార్చేవాడునై ఉండాను, నీ కీల మార్చేవాడునై ఉండాను, నీ నడకను మార్చేవాడునై ఉండాను, నీ జీవితాన్నే మార్చేవాడునై ఉండాను అంటున్నాడు. ఈ లోకంలో చాలామంది జీవితాల్లో ప్రార్థన దేవుని అడిగితే, దేవుని అడిగితే దేవుడు ఇస్తాడండి. దేవుడు వెతికే వాళ్ళు లేరు, దేవుడితో గడిపేవాడు లేరు, దేవుడితో జీవించేవాళ్ళు లేరు. తక్కువైపోయారు ఈ లోకంలో. ఈ లోకమైపోయి పరిగెత్తుతున్నారండి. తెలుసండి, ఎంత ఆస్తి ఉండా మనం పట్టెడు మెతుకులు మన కడుపులో బాపోతే ఇంకేమి లాభం? ఆస్తి ఉండే ఏం లాభం అండి? ఒక అతనికంట విస్తారమైన ఆస్తి ఉంది, 500 ఎకరాల పొలం ఉంది, ఎంతో దాసీలు పని మనుషులు అన్నీ ఉన్నాయి. అతనికి విస్తారమైన పొలం, విస్తారమైన ఆస్తి విస్తారముగా ఉన్నది అతనికి. కానీ అతనికి ఆరోగ్యము బాగలేదు, ఏది తినటానికి కూడా లేదు. అతనికి అలాంటి తీవ్రమైన రోగం వచ్చింది. ఆయన ఒంటిలో ఏం పోతుందో తెలుసా? ఆయన ఏం తాగుతున్నాడో తెలుసా? మజ్జిగ చారు, అంటే మజ్జిగ అన్నం.
రాగి జావా, మజ్జిగన్నం కూడా బాగా పిసికి అయ్యే అతనికి ఒంట్లో అతనికి తాపుతూ ఉన్నారంట. అన్నీ ఉన్నా కానీ, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఉన్నా కానీ ఆరోగ్యం సరిలేదు అతనికి. ఏం లేదు, ఆరోగ్యం సరిలేదు. అవన్నీ ఉన్నా కానీ అతనికి ఏం లాభం అండి ఆరోగ్యం సరిలేకపోతే? ఈ లోకంలో క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, మనుషులు పరిగెత్తుతుంటున్నారు, డబ్బు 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 డబ్బు, అది చంపాలి, ఇది చంపాలి, ఏది చేయాలి అది చేయాలని. నై ఒక్క జబ్బు చాలండి, ఒక్క రోగం చాలు మనిషిలో, ఒక్క జబ్బు చాలు అతనికి. ఎన్ని డబ్బులున్నా కానీ ఎన్ని వైద్యాలు చేసుకున్నా ఒకే డాక్టర్లు గారు చెప్పి నువ్వు తాగేది అది తాగటమే, ఇంకా నువ్వు ఏది కూడా లేదు అని. ఆయన మత్తుకున్నాడంట, ఏడ్చాడంట, అయ్యో నాకు ఎంత ఆస్తి ఉందా, ఎన్ని ఉండా, ఎంత ఉండా, నాకు శాంతి లేదు, సమాధానం లేదు, నేను ఏది తిందామన్నా లేదు, నాకు అవకాశం లేదు. ఈ లోకంలో క్రీస్తునందుండ దేవుడి బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఆరోగ్యము లేకపోతే నువ్వు చేసేదంతా కూడా వ్యర్థమే. అందుకే ఆరోగ్యం కూడా కాపాడుకోవాలండి. నువ్వు ఎంత లెక్క కూడా పరిగెత్తినా కానీ కొందరు హార్ట్ ప్రాబ్లం ఉంటుంది. ఒక వ్యక్తికంట, ఒక కుర్రోడుకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. డాక్టర్ గారు చెప్పారంట, అయ్యా నువ్వు బరువు ఎత్తబాకు అని, బరువు అసలు మొయ్యబాకు, ఎత్తబాకు అని చెబితే అతను కొన్నాళ్ళు సేమ్ అలాగనే ఉన్నాడు. తర్వాత కొంత వ్యాపారం మొదలుపెట్టాడు. ఈ రేగ్గాయలు ఉంటాయి, లావు రేగ్గాయలు, ఆ రేగ్గాయలు వ్యాపారం మొదలుపెట్టి ఏరే ఊరు నుంచి కొనుక్కొచ్చి బండి మీదకి ఎక్కి పెట్టుకొని వస్తూ ఉంటున్నాడు. ఒకరోజు ఏమి లేదు, ఆ ఇంటికాడే ఉన్న ఆ బండి మీద ఆ బస్తా పట్టుకున్నాడు, దించబోయేది ఒక్కడే దించాడు. దించి అతని ఇంట్లో అక్కడ ఆ దించాడు. సడన్గా ఇక్కడ నొప్పి వచ్చింది, సడన్గా పడిపోయాడు. హాస్పిటల్కి వెళ్తే ఇక లేదు, చనిపోయాడు, తీసుకెళ్ళండి అన్నాడు. గుర్తుపెట్టుకోండి, మనిషి జీవితంలో సంపాదన ఉండాలి, డబ్బులు అవసరమే, కానీ అవసరమే, కానీ నీ ఆరోగ్యము కూడా కాపాడుకునే స్థితిలో నువ్వు ఉండాలి. నువ్వు చచ్చిపోతే ఆ డబ్బులు దేని పనికి వస్తాయండి? నువ్వు చచ్చిపోతే ఆస్తి పనికి వచ్చిందా, డబ్బులు పనికి వస్తాయి, దేనికి పనికి వస్తాయి అయ్యి?